ఇంట్లో కూరగాయలు ఏమి లేకున్నా ఇలా వెల్లుల్లితో వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకోండి. ఇలా వేడి వేడి అన్నంలో ఇలా వెల్లుల్లి కారము ఇంకా ఆమ్లెట్, ఒక స్పూన్ వరకు నెయ్యి నంచుకొని తింటే చాలా బాగుంటుందండి. గిన్నె మొత్తం ఖాళీ చేయాల్సిందే అండి, అంత బాగుంటుంది. ముందైతే ఇలా గిన్నెలో ఎండుమిర్చి, ఇలా చింతపండు, కొన్ని వాటర్ వేసి 2 నిమిషాల పాటు నానబెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వెల్లుల్లి కూడా ఇలా ఒలిచి పక్కన పెట్టేస్తే మిక్సీ జారలో ముందుగా నానబెట్టి పెట్టుకున్న ఎండుమిర్చి అలాగే చింతపండును కూడా వేసి టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ వరకు జీలకర్ర, అలాగే వెల్లుల్లి రెమ్మలు కూడా వేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి పెట్టుకోవాలండి. తాలింపు ప్రిపేర్ చేసుకుందామండి. ఇలా ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసి ఇలా పోపు గింజలు అలాగే ఫ్రెష్ కరివేపాకు ఇలా వేసాక మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న వెల్లుల్లి కారంని వేసి ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అలాగే ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి.